గూడూరు పట్టణ ప్రజలకి మరియు అదేవిధంగా చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు ఈ రోజు నుంచి మన గూడూరు టౌన్ నందు ట్రాఫిక్ డైవర్షన్ అనేది మొదలు పెట్టడం జరిగింది కాబట్టి ప్రజలందరూ సహకరించవలసిందిగా కోటమైంది మనకి గతంలో ఈ రైల్వే అంటర్ప్రై బ్రిడ్జ్ కింద రాకపోకలు సాగించడం వల్ల అనునిత్యం ట్రాఫిక్ సమస్య అనేది ఏర్పడతా ఉన్నది దాని మీద ఉన్నత అధికారుల యొక్క సలహాల మేరకు మరియు ప్రజాప్రతినిధుల యొక్క సలహాల మేరకు ప్రజల నుంచి వచ్చినటువంటి సలహాల మేరకు ఈ ట్రాఫిక్ డైవర్షన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది ఈ రోజు నుంచి కాబట్టి ప్రజలందరూ కూడా సంకరించవలసి కొనమైంది ఉదయం ఏడింటికాంచి రాత్రి ఎపింటి దాకా ఈ ట్రాఫిక్ డైవర్షన్ అనేది జరుగుతూ ఉంటుంది మన మరీ ముఖ్యంగా మనకి వెంకటగిరి నుంచి బాలేపల్లి చెన్నూరు నల్ల నుంచి వచ్చే ట్రాఫిక్ వాళ్ళందరూ కూడా వైజంక్షన్ సిబిజీ బారు ఇద్దూరు రోడ్డు ధంసం కూడాను ఈస్ట్ రైల్వే అండర్ బ్రిడ్జ్ మీదగా మూడూరు టౌన్లకి ప్రవేశించాల్సి ఉంటుంది అదేవిధంగా చెన్నూరు అదేవిధంగా తాండ్రా గాంధీనగరు జనకాలి కాలేజీ నాలుగు దగ్గరకు వచ్చే ట్రాఫిక్ అంతా కూడా మనకి ఈ సిబిజీ బారు బైపాస్ రోడ్డు ఈస్ట్ అండర్ పాస్ మీదుగా ఊటూరు టౌన్లోకి వెళ్ళవలసి ఉంటుంది ఈ మధ్యలో పోర్టు కానీ పని కానీ ఈ మధ్యలో ఏమైనా పని మీద ఇరవై వచ్చిన అధిక వాళ్ళందరూ కూడా వాహనాలను మన జీఎస్ సెంటర్ నుంచి బీసీ కాలనీ మీదుగా ఇందూర్ రోడ్డు జంక్షను రైల్వే ఈస్ట్ రైల్వే అండర్పాస్ కింద నుంచి గూడూ టౌన్లోకి వెళ్ళవలసి ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఇది గమనించి ట్రాఫిక్ ట్రాఫిక్ గురించి పోలీసులు సహకరించవలసి కోవటమైంది ఈ యొక్క ట్రాఫిక్ నెరవేర్లో భాగంగా లారీ అసోసియేషన్ వారు అదేవిధంగా ఆర్టీసీ యాజమాన్యము ఆటో యూనియన్స్ స్కూల్ యాజమాన్యం అందరూ కూడా సహకరించి ఈ ట్రాఫిక్ నియంత్రణకే సహకరించవలసిందిగా కోటమైంది మరీ ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ఫ్యాక్టరీస్ ఉన్నటువంటి వారు కూడా వాళ్ళ యొక్క వాహనాలు కూడా ఈస్ట్ రైల్వే అంటర్పాస్ కింద నుంచి పోవాల్సిందిగా తెలపడమైంది కానీ గూడు టౌన్ నుంచి బయటికి వెళ్ళాల్సిన వాళ్ళు ఎప్పటిలాగా పాత పద్ధతి ప్రకారంగా మన రైల్వే వెస్ట్ రైల్వే అంటర్పాస్ నుంచి రావాల్సి వస్తుంది కాబట్టి ప్రజలందరూ గమనించి పోలీసులు సహకరించి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా సహకరించాల్సింది కొనడమైంది